అందరికీ నమస్కారము. ఈరోజు మీకు ఈ చెట్లు చూపిస్తానని కోపడొద్దు. ఈ కోపము అనేదాన్ని కంట్రోల్ చేసేదానికి వేరే anger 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 anger. ఈ యాంగర్ ఎప్పుడు వస్తుందంటే సొసైటీలో తిరిగినప్పుడు కొంతమంది కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు కోపం వస్తుంది. ఆ కోపాన్ని అదుపు చేసుకోవడానికి మీరు ప్రత్యేకమైన అలవాట్లు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు ఈరోజు నేను ఈ ఫేస్ నా ఫేస్ చూపించట్లేదు, నేను ఓన్లీ మీకు చెట్లు చూపిస్తున్నాను. నా కోపాన్ని నేను అదుపు చేసుకోవడానికి ఇలా ప్రకృతిలో కూర్చొని చెట్లు తర్వాత గార్డెన్లో ఉండి ఆలోచిస్తారు. అసలు కోపానికి కారణం ఏంటి? ఇప్పుడు అదే పైన మా వైఫ్ ఉంది, ఏదో చిన్న గొడవ పడింది. ఇంకా ఎక్కువగా నేను మాట్లాడితే అది చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ఆ తర్వాత తలనొప్పి ఎందుకని కిందికి వచ్చి ఇగో ఇలాగా కూర్చున్నాను, వీడియోలు చేస్తున్నాను. ఈ ప్రకృతిని చూసి నేర్చుకోండి. ప్రకృతిలో మనము ప్రొద్దుటే లేచి సూర్యుడిని చూసి ఈ యొక్క చెట్లను తర్వాత ఇవి చూస్తే మీ కోపాన్ని సగము జయించగలుగుతారు. యాంగర్ అనేది ఒక మెంటల్ స్టేటస్. అది ఎప్పుడు బయటికి వస్తుంది అని అంటే మీరు ఎప్పుడైతే మీ యొక్క పనులు సక్రమంగా చేయలేకపోతే అప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్ బయటికి తీసుకురావడానికి గట్టిగా అరుస్తారు, ఆ యొక్క ప్రతాపము వేరే వాళ్ళ మీద చూపిస్తారు. కాబట్టి మానసికంగా మీ ప్రాబ్లం మీది, నా ప్రాబ్లం నాది. నా పని కాలేదు కాబట్టి నా పని కాలేదని వేరే వాళ్ళను తిడితే నా పనులు పూర్తవుతాయా? కావు. అలాగే ఈ యొక్క యాంగర్ను కంట్రోల్ చేసుకోవడానికి ఎన్నో టెక్నిక్స్ ఉంటాయి. ఏదో ఒక సినిమాలో అంటారు, కోపం వచ్చినా కానీ సంతోషం వచ్చినా కానీ పదిసార్లు లెక్క పెట్టాలని. అదేమో సినిమా తెలుగులో వచ్చింది, తమిళ్లో కూడా వచ్చింది. అయితే అవన్నీ ఒక టైప్ ఆఫ్ టెక్నిక్స్. ఈ యాంగర్ కంట్రోల్ చేసుకునే దానికి చాలామంది పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులు చెప్పేవాళ్ళు ఎన్నో చెప్తారు. కాకపోతే వెరీ సింపుల్ ఏంటంటే, మీరు సమయానికి పండుకోండి, సమయానికి ఆహారాన్ని తీసుకోండి, ఆ అవకాశం వస్తే గుడికి వెళ్ళండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అదేవిధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రశాంతత కోరుకోండి. చిన్న చిన్న విషయాలకి ఇప్పుడు మనము రోడ్డు మీద వెళ్తుంటాము. ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రతి వ్యక్తి మనకు నచ్చాలని రూల్ లేదు, వాడికి మన మన మనం నచ్చాలని లేదు. అయితే వాడు ఏదో ఒక మాట అంటాడు, మనం ఇంకొక మాట అంటాము, అది పెద్ద గొడవ అవుతుంది. సమస్య సమస్య రాకుండా చూసుకోకుండానే ఉండాలా. ఇంకొకటి, ఎక్కువగా చిన్న కుటుంబాల్లో భార్యాభర్తలు చిన్న చిన్న విషయాల్లో అర్థం చేసుకోకుండా వాళ్ళు ఒక చిన్న విషయాన్ని టాపిక్ తీసుకొని ఒకరేమో ఒకరే అత్తమామల గురించి విమర్శిస్తారు, ఇంకొకరేమో ఇంకొకరు అత్తమామల మీద, అది వంశాల వరకు పోతుంది. ఆ తర్వాత ఫైనల్గా ఏమవుతుంది, విడిపోవాల్సి వస్తుంది. సో కాబట్టి కోపము అనేది మహా పాపము నేను అనేది. ఇప్పుడు చూడండి, పురాణాలలో కూడా చూస్తే పరశురాముడు కోపాన్ని దిగమెట్టుకోలేక అతను ఏం చేశాడు. అదే కాదు, ఏ అదొక చిన్న ఎగ్జాంపులే. కోపం వలన సాధించేది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ప్రపంచంలో మనుషులు అన్ని రకాల మనుషులు ఉంటారు. వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు తెలుసుకునేంత వరకు వాళ్ళకి సమయాన్ని వదిలేయాలి. ఇమీడియట్గా అరే నువ్వు ఈ తప్పు పని చేశావు, ఇప్పుడు మీ భార్య ఉంది, ఏదో ఒక కూర చేసి ఉప్పు ఎక్కువ వేసింది, నీకు ఆ రోజు చాలా ఆకలి వేస్తుంది, మధ్యాహ్నం వచ్చింట. అయితే మీకేమనిపిస్తుంది అంటే ఆ కోపంలో ఏమో అనేస్తారు, నీకు వంట చేయడమే రాదు, ఎప్పుడు ఉప్పు ఎక్కువ వేస్తుంటావు. ఆమె అంటది నాకు బాగానే ఉంది కదా, మరి నీకేమైంది అని. అది అటు ఇటు ఇటు అటు ఇటు అయిపోయి ఆ తర్వాత పెద్ద గొడవగా మారుతుంది. ఇక అలాగే ఆఫీసులలో పోతే మెయిన్గా సూపర్ ఆర్డినేషన్, సబార్డినేషన్. ఇదే సబ్జెక్ట్లో కానీ నాకు తెలియదు. ఇంగ్లీష్ వాళ్ళు వాడే మాటలు చాలా ఉంటాయి. ఏదో ఎవరినో తిడతారు, I'm sorry అంటారు. అసలు అనకపోతేనే సరిపోతుంది కదా. మళ్ళీ అని సారీ అనే సారీ అనే లోపల వాడు పచ్చి బూతులు తిట్టేస్తాడు. ఆ తర్వాత సమస్య ఇంకా పెద్ద ఎక్కువవుతుంది. ఇవాళ రేపు సమాజంలో ఏ దేశంలో అయినా కానీ ఎవరి గురించి అయినా కానీ విమర్శిస్తే అదే రోజు పెద్ద సమస్యగా మారి వాళ్ళు ఆందోళనకు దిగుతున్నారు. మనిషి ప్రశాంతంగా ఉండాలంటే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీకు ఒకవేళ మానసిక సమస్య ఉంటే దానికి మీరు వైద్యం తీసుకోండి. ఒకవేళ ఏమన్నా వైద్య సమస్యలు ఉంటే తీసుకోండి. ఇంకా వేరే ఆర్థిక సమస్యలు ఉంటే దా సమస్యలు తీర్చుకునే దానికి చూసుకోండి. అంతేకాని మీ యొక్క ఇబ్బందులను కోపం రూపంలో పిల్లల మీద, కుటుంబ సభ్యుల మీద, సమాజంలో సంబంధించిన బంధువుల మీద చూపిస్తే ఎటువంటి ప్రయోజనం లేదు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి అంటే కొద్దిగా ఆలోచించాలి. నాకు ఎందుకు కోపం వస్తుంది అని ఒక ఐదు పది నిమిషాలు ఆలోచిస్తే మీకు మీకే తెలుస్తుంది. నా విషయం నాది, నేను వేరే వాళ్ళ గురించి ఎందుకు అంత ఇదిగా నేను ఇది చేయాలి అని మీకు మీరే అనుకుంటారు. ఆ తర్వాత మీరు మానసిక ప్రశాంతత పొందుతారు. సపోజ్ మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మీ ఆరోగ్య సమస్య గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. మానసిక పరిస్థితి బాగాలేకుంటే మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళండి. ఆర్థిక పరిస్థితి ఉంటే ఆర్థిక నిపుణులు ఉంటారు, ఆ సమస్యకు వాళ్ళు చెప్తారు. అంతేకాని ప్రతిదానికి సొల్యూషన్ అనేది ఉంటుంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కోపంతో ఏమీ చేయలేము. ఈరోజు చూడండి, కోపం వలన యుద్ధాలు జరుగుతున్నాయి దేశాల మధ్య. ఎంత ప్రాణ నష్టము, ఎంత ఆస్తి నష్టం జరుగుతుందో. కాబట్టి కోపము ఏదో ఒక విధి విశ్వాసంతో, అంటే మత విశ్వాసంతో కానీ, తర్వాత ఆ సుపీరియారిటీతో కానీ, ఆ జాతితో కానీ ముడిపెట్టి కోపాన్ని ప్రదర్శించి వేరే వాడిని తిట్టడం వలన ఏమీ ప్రయోజనం లేదు. కాబట్టి ఎక్కడెక్కడైతే ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి ప్రపంచ దేశాల్లో, అన్ని చోట్ల ఇదే సమస్య. వాడంటే నాకు పడదు, వాడు ఫలానా దేశస్తుడు, వాడు నా నేను చెప్పిన మాట వినడం లేదు అని కోపంతో మాటతో అనకుండా ఆయుధాలతో వాడిని ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి కోపాన్ని అదుపు చేసుకోవాలంటే ఒకటే ఏంటంటే ఐదు పది నిమిషాలు కూర్చొని ఆలోచించి దీని వలన ఎటువంటి సామాజిక సమస్యలు వస్తాయి, ఎటువంటి ఆర్థిక నష్టం జరుగుతుంది, ఎటువంటి ఆస్తి నష్టం వస్తుంది, ఎటువంటి సంబంధాలు పాడవుతాయి అనేవి అన్నీ మానవ సంబంధాలు. ఇప్పుడు చూడండి, మన పక్క దేశము పేర్లు మాట చెప్ చెప్పను, వాళ్ళు మన మీద కోపం చూపిస్తూ ఉంటారు, కానీ వారు ఎప్పుడు డెవలప్ కాలేరు. మనల్ని పాడు చేయాలని చూస్తారు. ఎందుకు అంటే నాకు నచ్చదు అని అంటాడు, నాకు కోపం అంటాడు. కోపం అంటే ఏం చేస్తాడు? ఏం చేయలేడు. ఆ డబ్బులు లేవు, ఏం లేవు. కాబట్టి మీరు మానసికంగా, తర్వాత భౌతికంగా, తర్వాత వైద్యపరంగా, తర్వాత స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా బలంగా ఉండండి. మీరు మీ కోపాన్ని అదుపు చేసుకోగలరు. జై హింద్, జై భారత్.